వాళ్ళే కరెంటు ఛార్జీలు పెంచుతారు, వాళ్ళే ధర్నా అంటారు, వాళ్ళే ఫీజు బకాయిలు పెడతారు, మేము వాటిని తీర్చుతుంటే దానిపై ధర్నా అంటారు. ఈ రోజు ఫీజు రియంబర్స్మెంట్ పై సభలో చర్చ ఉంది. అయినా చర్చ చేయకుండా ఇలా పారిపోతున్నారు అని మంత్రి NaraLokesh అన్నారు.
కోర్టులో జడ్జి గారు ఉన్నారు అధ్యక్ష. ఒక నిందితుడిని తీసుకెళ్లారు. ఆ నిందితుడు వెళ్ళి జడ్జి ముందర ఓ అని ఏడ్చాడు అధ్యక్ష. మాకు అమ్మ నాన్న లేరు, నాకు అన్యాయం జరిగిపోతుంది, నన్ను క్షమించండి అని జడ్జి గారిని అడిగారు. జడ్జి గారు పోలీస్ వైపు చూసి, ఎందుకే పాపం అనాథుని తీసుకొచ్చి ఇట్లా ఇబ్బంది పెడుతున్నారంటే పోలీసులు చెప్పారు అధ్యక్ష, తల్లి తండ్రిని చంపింది ఈడే, అందుకే తీసుకొచ్చి మీ ముందర నిలబెట్టాడు అధ్యక్ష. ఇది ఎట్టుందంటే గతంలో ఫీజు రీయింబర్స్మెంట్ చేయలేదు అధ్యక్ష. 4,500 కోట్ల రూపాయలు బకాయిలు పెడతారు, దానిపైన ధర్నా అంటారు అధ్యక్ష. వాళ్ళే కరెంట్ ఛార్జీలు పెంచుతారు, దానిపైన ధర్నా అంటారు. ఎట్లా అధ్యక్ష ఇది? ఎందుకు 4,500 కోట్ల రూపాయలు బకాయిలు పెట్టారు చెప్పమనండి. డిస్కస్ చేద్దాం అధ్యక్ష, చర్చకి సిద్ధంగా ఉన్నాం. షార్ట్ డిస్కషన్ ఉంది, దానిపైన చర్చిద్దాం అధ్యక్ష. అన్ని విషయాలు చర్చిద్దాం. ఫీ రీయింబర్స్మెంట్ గురించి మాట్లాడదాం, వాళ్ళ వల్ల ఎన్ని ఉద్యోగాలు పోయినా మాట్లాడదాం. చర్చకి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. సాయంత్రం షార్ట్ డిస్కషన్ ఉంది, డిమాండ్స్ మూవ్ చేస్తున్నాం, దానిపైన డిస్కస్ చేద్దాం అధ్యక్ష. Thank you. విషయాలు ఈరోజు సాయంత్రం అధ్యక్ష, ఈరోజు షార్ట్ డిస్కషన్ ఉంది. ఫీ రీయింబర్స్మెంట్ పైన మాట్లాడడానికి సిద్ధంగా ఉంది ప్రభుత్వం. ఉద్యోగాలు ఉపాధి కల్పన గురించి మాట్లాడడానికి సిద్ధంగా ఉంది. గత ప్రభుత్వం పెట్టిన 4,500 కోట్ల బకాయిల గురించి కూడా మాట్లాడడానికి పెట్టి మేము రెడీగా ఉన్నాం అధ్యక్ష. అధ్యక్ష, వింత ఏంటంటే ఫీజు పోర్ అని పేరు పెట్టి తర్వాత ఫీజు పోరు నుంచి యువత పోర్ అని పేరు మార్చుకుంటూ కూడా చాలా నవ్వుకుంటున్నారు అధ్యక్ష. బయట వాళ్ళకి దేనిపైన పోరాడుతున్నారు ముందర క్లారిటీ ఉంటే బాగుంటుంది అధ్యక్ష.
Question number 13678, Minister for Human Resource. Human Resource Minister గారు, ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి ప్లీజ్.
అధ్యక్ష మాట్లాడండి.
ప్లీజ్ ప్లీజ్.
అధ్యక్ష, అన్ని విషయాలు ఈరోజు సాయంత్రం అధ్యక్ష, ఈరోజు షార్ట్ డిస్కషన్ ఉంది. ఫీ రీయింబర్స్మెంట్ పైన మాట్లాడడానికి సిద్ధంగా ఉంది ప్రభుత్వం. ఉద్యోగాలు ఉపాధి కల్పన గురించి మాట్లాడడానికి సిద్ధంగా ఉంది. గత ప్రభుత్వం పెట్టిన 4,500 కోట్ల బకాయిల గురించి కూడా మాట్లాడడానికి పెట్టి మేము రెడీగా ఉన్నాం అధ్యక్ష. అధ్యక్ష, వింత ఏంటంటే ఫీజు పోర్ అని పేరు పెట్టి తర్వాత ఫీజు పోరు నుంచి యువత పోరని పేరు మార్చుకుంటూ కూడా చాలా నవ్వుకుంటున్నారు అధ్యక్ష. బయట వాళ్ళకి దేనిపైన పోరాడుతున్నారు ముందర క్లారిటీ ఉంటే బాగుంటుంది అధ్యక్ష.
కూర్చోవాలి, దయచేసి కూర్చోండి, దయచేసి కూర్చోండి, దయచేసి కూర్చోవాలి. నా
అధ్యక్ష, వాస్తవంగా మీరు ఒకసారి చూస్తే అధ్యక్ష,
మాట్లాడుతున్నారండి, మీరు అడిగేదాన్ని మాట్లాడుతున్నారు, మాట్లాడలేవండి, మంత్రి గారు మాట్లాడలేవండి.
అధ్యక్ష మొన్న ఒకరు పెద్ద నాకు చెప్పారు అధ్యక్షుడు, కోర్టులో జడ్జి గారు ఉన్నారు అధ్యక్ష. ఒక నిందితుడిని తీసుకెళ్లారు. ఆ నిందితుడు వెళ్ళి జడ్జి ముందర ఓ అని ఏడ్చారు అధ్యక్ష. మాకు అమ్మ నాన్న లేరు, మాకు అన్యాయం జరిగిపోతుంది, నన్ను క్షమించండి అని జడ్జి గారిని అడిగారు. జడ్జి గారు పోలీస్ వైపు చూసి ఎందుకే పాపం అనాథని తీసుకొచ్చి ఇట్లా ఇబ్బంది పెడుతున్నారంటే పోలీసులు చెప్పారు అధ్యక్ష, తల్లిదండ్రులను చంపింది ఈడే, అందుకే తీసుకొచ్చి మీ ముందర నిలబెట్టాడు అధ్యక్ష. ఇది ఎట్లుందంటే గతంలో ఫీజు రీయింబర్స్మెంట్ చేయలేదు అధ్యక్ష. 4,500 కోట్ల రూపాయలు బకాయిలు పెడతారు, దానిపైన ధర్నా అంటారు అధ్యక్ష. వాళ్ళే కరెంట్ ఛార్జీలు పెంచుతారు, దానిపైన ధర్నా అంటారు. ఎట్లా అధ్యక్ష ఇది? ఎందుకు 4,500 కోట్ల రూపాయలు బకాయిలు పెట్టారు చెప్పమనండి. డిస్కస్ చేద్దాం అధ్యక్ష, చర్చకి సిద్ధంగా ఉన్నాం. షార్ట్ డిస్కషన్ ఉంది, దానిపైన చర్చిద్దాం అధ్యక్ష. అన్ని విషయాలు చర్చిద్దాం. ఫీ రీయింబర్స్మెంట్ గురించి మాట్లాడదాం, వాళ్ళ వల్ల ఎన్ని ఉద్యోగాలు పోయినా మాట్లాడదాం. చర్చకి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. సాయంత్రం షార్ట్ డిస్కషన్ ఉంది, డిమాండ్స్ మూవ్ చేస్తున్నాం, దానిపైన డిస్కస్ చేద్దాం అధ్యక్ష. Thank you.
Please 1 minute, 1 minute, 1 minute, ఒక్క నిమిషం. వినండి, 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 ప్లీజ్ వినండి, ప్లీజ్.
చైర్లో మీరు రూలింగ్ ఇచ్చారు అధ్యక్ష. మీరు రిజెక్ట్ చేశామని చెప్పిన తర్వాత ఈ సభకి శాంటిటీ ఉన్న తర్వాత కాదు సార్, మీరు తిరస్కరించామని చెప్పారు అధ్యక్ష. చెప్పిన తర్వాత ఈ విధంగా గోల్ చేయటం, వాళ్ళు సభా సమయాన్ని వృధా చేయటం కరెక్ట్ కాదు అధ్యక్ష. ఎల్ఓపి గారికి అన్నీ తెలుసు, సాంప్రదాయాల గురించి తెలుసు అధ్యక్ష. వాళ్ళ సభ్యులు వెనక్కి పిలిపించమని చెప్పండి అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్ దయచేసి కూర్చోండి. ఇప్పుడు ఈరోజు ఎడ్యుకేషన్ మీద షార్ట్ డిస్కషన్ ఉంది. షార్ట్ డిస్కషన్ లో మీరు అన్ని ప్రస్తావించండి. ప్లీజ్ ప్లీజ్ కూర్చోవాలి, దయచేసి కూర్చోవాలి. ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి, దయచేసి కూర్చోండి. మంత్రి గారు చెప్తారు కూర్చోండి. మంత్రి గారు చెప్తారు కూర్చోండి. ప్లీజ్ ప్లీజ్ దయచేసి కూర్చోండి. నా ఇది మంచిది కాదు, ఇది మంచిది కాదు. వాయిదా తీర్మానం తిరస్కరించిన తర్వాత ఎలా చెయ్యం?